నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. నిదానించిన పెసల రాబడులు. గుజరాత్లో ఫిబ్రవరి 24 నాటికి యాసంగి అపరాల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 5,792 హెక్టార్ల నుండి తగ్గి 3,843 హెక్టార్లకు పరిమితమైంది. ఇందులో పెసల సేద్యం 5,375 హెక్టార్ల నుండి 3,473 హెక్టార్లలో విస్తరించిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 7 నుండి 8 వేల బస్తాల కొత్త పెసల రాబడిపై స్థానిక మార్కెట్లలో 7,000 నుండి 7,300, చెన్నై, ట్రిచి, సేలం, మదురై డెలివరీ 3% మట్టి కండిషన్ సరుకు 7,500 నుండి 7,800, రాజస్థాన్ పాలిష్ సరుకు 9,400 నుండి 9,450 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని జోధ్పూర్, నాగోర్, పాలి, మెడతా, కిషన్గఢ్ ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో నాసిరకం సరుకు 5,500 నుండి 6,500, 4 నుండి 5% నాసిరకం సరుకు 7,000 నుండి 7,200, నాణ్యమైన సరుకు 7,800 నుండి 8,000, పాలిష్ పెసలు నాణ్యమైన సరుకు 8,700 నుండి 8,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఢిల్లీలో రాజస్థాన్ మిటుకులు 5,000 నుండి 5,150, జైపూర్లో 5,150 నుండి 5,250, పప్పు 6,750, మోగర్ పెసలు 7,100, పెసలు 6,900 నుండి 7,800, పప్పు సాధారణ రకం 8,600, మోగర్ 9,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.